Brain fog ఇది ఈ రోజుల్లో చాలామంది వర్కింగ్ ఉమెన్ డైలీ లైఫ్ని బాగా డిస్టర్బ్ చేస్తున్న సమస్య. 35 ఇయర్స్ పూజ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇద్దరు పిల్లలు, office work, client calls, deadlines, daily traffic. ప్రతిరోజు ఆమె లైఫ్ ఒక మారథాన్. టైం అనే రేస్లో morning 5 నుంచి నైట్ 11 వరకు టైం కంటే ఫాస్ట్గా పరిగెడుతూనే ఉంటుంది. ఆమె మైండ్ ఎప్పుడూ టాస్క్ టాస్క్ టాస్క్తో నిండిపోయి ఉంటుంది. ఉదయం లెగోగానే ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుంది, కానీ వెంటనే ఫ్రీజ్ అయిపోతుంది. అరే, ఫ్రిడ్జ్ ఎందుకు ఓపెన్ చేశాను అని తనని తానే క్వశ్చన్ చేసుకుంటుంది. బ్రెయిన్ వెంటనే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను అని అదర్స్ మూవీలో జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్ చెప్తుంది. గ్యాస్ మీద మిల్క్ పెట్టి ఈలోపు ఏదో office కాల్ వస్తే అటెంప్ట్ చేస్తుంది. ఈ టైంలో పాలు కాస్త బుగ్గిపాలు అయిపోతాయి. ఫోన్ తీసుకొని తన క్లోజ్ రిలేటివ్కి అర్జెంట్ కాల్ చేయాలి అనుకుంటుంది. ఫోన్ అన్లాక్ చేసే లోపే ఎవరికి కాల్ చేయాలనుకుంటుందో మర్చిపోతుంది. దేనికోసమో కిచెన్లోకి వెళ్తుంది, కానీ తీరా వెళ్ళాక నేను ఇప్పుడు ఎందుకు కిచెన్లోకి వచ్చాను అని తల పట్టుకుంటుంది. వీకెండ్ షాపింగ్కి వెళ్ళినప్పుడు తనకి బాగా తెలిసిన అమ్మాయి పలకరిస్తుంటే పూజ మైండ్ మాత్రం పానిక్ అయిపోతుంది. ఎందుకంటే అక్కడ పలకరిస్తున్న అమ్మాయి నేమ్ గుర్తొస్తేగా మరి, ముఖం చూస్తే బాగా తెలిసినట్టే ఉంటుంది, కానీ నేమ్ మాత్రం గుర్తుకురాదు. ఏం మాట్లాడాలో అర్థం కాక, అవాయిడ్ చేయలేక, స్మైల్తో కవర్ చేయలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. ఇక్కడ ఇంకా వర్స్ట్ పార్ట్ ఏంటంటే పూజ వయసు జస్ట్ 35 ఇయర్స్ మాత్రమే, కానీ ఆమె నైబర్ రాధా ఆంటీ వయసు 65 ఇయర్స్ అయినా కూడా కిట్టి పార్టీస్లో చాలా స్పాంటేనియస్గా, చాలా హ్యూమరస్గా మాట్లాడుతుంది రాధా ఆంటీ. అంతేకాదు సోషల్గా కూడా తను చాలా యాక్టివ్గా ఉంటుంది. పూజ మాత్రం అంత హ్యూమరస్గా, అంత స్పాంటేనియస్గా మాట్లాడలేకపోతుంది. మైండ్లో తిరుగుతున్న వర్డ్స్ బయటికి రావు, లోపల లోపలే రంగుల రాట్నంలాగా తిరుగుతూ ఉంటాయి. రాధా ఆంటీ అంత యాక్టివ్గా కన్వర్జేషన్ చేయలేదు పూజ. ఆఫీస్లో కూడా ఒక్కొక్కసారి 10 మినిట్స్లో అయిపోయే వరకు 30 మినిట్స్ పడుతుంది. office స్టార్ట్ అయిన తర్వాత నేను గ్యాస్ స్టవ్ ఆఫ్ చేశానో లేదో, మెయిన్ డోర్ ప్రాపర్గా లాక్ చేశానో లేదో అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంపార్టెంట్ వస్తువులన్నీ చాలా జాగ్రత్తగా పెట్టుకుంటుంది, కానీ కొన్ని డేస్ తర్వాత ఎక్కడ పెట్టిందో గుర్తుకు రావు. ఎప్పుడూ office నుంచి వస్తున్నప్పుడు పిల్లలు ప్రాజెక్ట్ వర్క్ అని, హోంవర్క్ అని, పెన్సిల్స్, పెన్స్ ఏవో కావాలని పెద్ద లిస్ట్ ఇస్తారు. కానీ హోమ్కి వచ్చేలోపు హాఫ్ ఆఫ్ the list మైండ్లోని ఫాగ్లో dissolve అయిపోతుంది. మైండ్లో ఫాగ్ ఏంటి అనుకుంటున్నారా? ఆ పాయింట్కే వస్తున్నానండి. ఇలా రోజు చిన్న చిన్న విషయాలు మర్చిపోవటము, ఒక్కొక్కసారి మైండ్ బ్లాంక్ కావడము, కన్వర్జేషన్ స్లో అవడము, వర్క్లో స్పీడ్ తగ్గడము, వీటన్నిటికీ ఉన్న పేరే Brain Fog. ఇది ఏ ఫ్యాన్సీ డిసీజ్ కాదు, ఇది మన డైలీ లైఫ్లో కనిపించే కామన్ మెంటల్ ఓవర్లోడెడ్ సిమ్టమ్.
Brain Fog లక్షణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. Brain Fog లక్షణాలు ఎలా ఉంటాయంటే, పనులు ఇన్స్టాంట్గా గుర్తుంచుకోకపోవడము, మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో వర్డ్స్ గుర్తుకురాక ఆగిపోవడము, పేర్లు గుర్తుపెట్టుకోలేకపోవడము, concentration స్లో అవ్వడము, ఐటమ్స్ మిస్ప్లేస్ చేయడము, office టాస్క్స్ రిపీటెడ్గా మర్చిపోవడము, అంటే మెయిల్స్కి రిప్లై ఇవ్వడము, మీటింగ్స్ మర్చిపోవడం లాంటివి. మైండ్ హెవీనెస్ అంటే మైండ్ ఎప్పుడు ఒక పని చేస్తుంటే ఇంకో పని గురించి ఆలోచించడము, ఎర్లీ మార్నింగ్ కూడా టైర్డ్గా అనిపించడము, హెడేక్, సరిగా నిద్ర పట్టకపోవడము, ఇవన్నీ Brain Fog యొక్క లక్షణాలు. మరి ఇది సీరియస్ ప్రాబ్లమా అంటే కానే కాదు. కానీ చిన్న ప్రాబ్లం అని నెగ్లెక్ట్ చేస్తే లైఫ్ చాలా టఫ్గా అయిపోతుంది. తెలియకుండానే చేసే పనిలో ఎక్కువ మిస్టేక్స్ పెరుగుతాయి. మన మీద మనకే కాన్ఫిడెన్స్ స్లోగా తగ్గిపోతుంది. సోషల్ లైఫ్ని అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తాం. మైండ్లో బాగా హెవీనెస్ పెరుగుతుంది. మరి ఎందుకు ఇలా? 65 years Radha aunty super యాక్టివ్గా ఉన్నప్పుడు జస్ట్ 35 years ఉన్న పూజ మాత్రం ఎందుకు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండిపోతుంది అంటే answer very simple. Pooja mind overloaded with multi task, అంటే like kids, cooking, deadlines, meetings, traffic, loans, bills, grocery items, office pressure, ఇవన్నీ సరిపోనట్లు కొత్తగా యాడ్ చేసుకున్న Insta and YouTube shorts. Mind ఒక్కసారిగా 20 ట్యాబ్స్ ఓపెన్ చేసి వన్ టాస్క్ నుంచి ఇంకో టాస్క్కి జంపింగ్ జపక్ చేస్తూ ఉంటుంది కదా. మరి అన్ని మార్షల్ ఆర్ట్స్ చేసిన తర్వాత బ్రెయిన్ మాత్రం టైర్డ్గా అవ్వకుండా ఎలా ఉంటుంది చెప్పండి? దానికి తోడు ఉమెన్స్కి ఫ్యామిలీ మీద ఉన్న కేర్ తన మీద తనకు ఉండదు. దీనివల్ల డెఫినెట్గా ఉమెన్కి ఏదో ఒక విటమిన్ డెఫిషియన్సీ ఉంటూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, విటమిన్ B12 తక్కువైతే స్పీచ్ స్లో అయిపోతూ ఉంటుంది. విటమిన్ డి తక్కువైతే తీవ్రమైన అలసట వస్తుంది. ఐరన్ తక్కువైతే concentration డ్రాప్ అవుతూ ఉంటుంది. థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ ఉంటే థింకింగ్ చాలా స్లో అవుతూ ఉంటుంది. ఇవన్నీ కలిపి మైండ్ని ఫాగ్ మోడ్లోకి తీసుకెళ్ళడమే Brain Fog. Brain కూడా మన బాడీలాగే అండి, overload అయితే చాలా టైర్డ్ అవుతుంది. దానికి proper rest, sleep, breaks, nutrition ఇవన్నీ ఇవ్వకపోగా దాన్ని ఎక్కువగా overload చేస్తే దాని క్లారిటీ మిస్ అవుతుంది, కన్ఫ్యూజన్ ఎక్కువ వచ్చేస్తుంది, పిచ్చిగా బిహేవ్ చేస్తుంది. అదే రాధా ఆంటీ తీసుకుంటే తన లైఫ్ స్టైల్ ఎలాంటిదంటే తనకి no deadlines, no multi tasking, no office pressure, no morning rush, years of smooth routine life, మంచి home food and heavy diet. So ఆమె బ్రెయిన్ చాలా హ్యాపీగా గోవా బీచ్లో కూర్చొని నేచర్ని ఎంజాయ్ చేస్తూ రిలాక్స్ అవుతూ ఉంటుంది. మరి దీనికి ఏమైనా ట్రీట్మెంట్ ఉందా, ఎలాంటి మెడిసిన్స్ వాడాలో ఇప్పుడు చూద్దాం అని అంటాను అనుకున్నారు కదా, కానే కాదు. సర్ప్రైజింగ్గా బ్రెయిన్ ఫాగ్ని తగ్గించుకోవడం చాలా సింపుల్. అది మన చేతుల్లోనే ఉంది.
Daily 7 to 8 hours proper sleep ఉండాలి. అంతేకాదు morning 15 to 20 minutes సన్లైట్లో వాక్ చేయండి. అప్పుడు మీకు ఇటు డి విటమిన్ వస్తుంది, అటు బాడీకి కొంచెం ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. Daily 2 to 3 litres water తాగండి. ప్లస్ మంచి డైట్ అంటే B12, D vitamin rich foods like eggs, milk, vitamin E foods like almonds, omega 3 foods like walnuts, అవిసె గింజలు అంటారు కదా అవి, 70% కోకో ఉన్న డార్క్ చాక్లెట్ తింటూ ఉంటే మీ బ్రెయిన్ చాలా యాక్టివ్గా ఫంక్షన్ చేస్తూ ఉంటుంది. మీ వర్క్ నుంచి ఎవ్రీ 2 అవర్స్కి ఒక 10 మినిట్స్ స్క్రీన్ బ్రేక్స్ తీసుకోండి. అంతేకాదు యూట్యూబ్ షార్ట్స్ అని, ఇన్స్టా అని, ఆన్లైన్ షాపింగ్స్ అని మొబైల్ ఎక్కువగా చూడొద్దు. కొంచెం ఆన్లైన్ షాపింగ్ తగ్గించుకోండి. మల్టీ టాస్కింగ్ తగ్గించడం అంటే ఇంట్లో ఉన్న పనులన్నీ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం అన్నమాట. అలా కనుక చేయగలిగితే మనకి ఆటోమేటిక్గా ఇంట్లో overload అనేది తగ్గిపోతుంది. Brain Fog అనేది మనం భావించేలాగా బిగ్ డిసీజ్ అయితే కాదు, కానీ ఇగ్నోర్ చేస్తే మాత్రం చాలా ఇష్యూస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. Thank you for watching. Please like and subscribe for more content.